Hi friends, welcome back to my channel. నేను లక్ష్మి. ఇవాళ మన వీడియోలో ఈరోజు మన వీడియోలో వచ్చేసి బఠానీ ఆల్ బంగాళదుంప కూర ఎలా రెడీ చేసుకోవాలి, ఇగిరిగా ఎలా చేసుకోవాలి, ఎలా చేయకూడదు అనేది చూద్దామండి. తయారీ విధానం కోసం అయితే నేను చూపించే విధానం చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుందండి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. మీ పదే పది నిమిషాల్లో కూర అయిపోతుంది. ఇది రోటీస్కి అయితే చాలా బాగుంటుందండి. నేను రోటీస్ చేయలేదు కాబట్టి రైస్ చూపిస్తున్నాను, రైస్ కూడా బాగుంటుంది. చూసారా, నేను అలాగే పక్కనే పచ్చిమిర్చి కూడా వేయించుకుని పెట్టుకున్నానండి. తినడానికి చాలా బాగుంటుంది. రైస్లోకి ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి బంగాళదుంప బఠానీ కూర అయితే రెడీ అయిపోయింది. ఆలూ మటర్ అని అంటారు నార్త్ వాళ్ళు. తయారీ విధానం చూద్దాం. తయారీ విధానంకి వచ్చేసరికి ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ వరకు ఇక్కడ జీలకర్ర వేసానండి. అది సాజీరా వేసాను. దాంట్లోనే పచ్చిమిర్చి, దాంట్లోనే బంగాళదుంపలండి, ఎక్కువగా కాదు, ఒకటి మాత్రమే వేసాను నేను. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఇది నార్త్ స్టైల్ కాబట్టి ఇలాగే ఉంటుందండి, బాగుంటుంది. రోటీకి అయితే ఇంకా చాలా బాగుంటుంది కూర. చూసారు కదండి, మనకి ఇలా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయాక దీంట్లోనే మనం లేదంటే పసుపు వేసేసుకుంటే పర్వాలేదు, కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలాగా పసుపు వేసుకోండి. కొంచెం వేగాక ఒక్క నిమిషం పాటు అలా వేయించుకుంటూనే మీరు ఇలా వేగేటప్పుడే మీరు బాగా చూసారు కదండి, బాగా వేయించుకోవాలి. అప్పుడే కదా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి ఎక్కువసేపు పట్టదండి. ఇక్కడ ఆలు ఆలు వేస్తాం, అన్నీ వేస్తాం. ఇక్కడ బఠానీ కూడా వేసేస్తున్నానండి. చూసారా, ఫ్రెష్ బఠానీలు ఎంత బాగున్నాయండి. నేను ఫస్టే సీజన్ వైజ్గా తీసుకుని పెట్టుకుంటాను. సీజన్లో వచ్చేటివన్నీ కూడా మనం ఇలా స్టాక్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ కళ్ళుప్పే యూజ్ చేస్తున్నాను, మీ ఇష్టం, సాల్ట్ కూడా యూజ్ చేయొచ్చండి. గ్రేవీ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనం కళ్ళుప్పు వేసుకుంటేనే బాగుంటుంది.
దాంట్లోనే ఒక టమాటో కట్ చేశాను కదా, అది కూడా వేసేస్తున్నానండి. ఈ టమాటా, బఠానీ, ఆలు ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్కి అయితే చాలా బాగుంటుందండి. నేను రోటీస్ చేయలేదు, అందుకోసమే రైస్ పెట్టి చూపిస్తున్నాను. కానీ మీరైతే కనుక రోటీస్తో తినండి, చాలా బాగుంటుంది. రోటీతో సర్వ్ చేసుకున్నారంటే అద్దరిపోతుందండి. దీంట్లోనే హోమ్ మేడ్ గరం మసాలా ఒక చిటికెడు, అంటే ఒక అర టీ స్పూన్ వరకు, వన్ టీ స్పూన్ కారం. మన నార్త్ స్టైల్ అన్నాం కాబట్టి ఎక్కువగా ఏమీ యాడ్ చేయట్లేదు, కారం కూడా తక్కువ వేస్తున్నానండి. చూసారు కదా, ఇలాగా మనం ఇలా రెడీ చేసుకుంటే అయిపోతుందండి. మనకి కూర అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, అంతేనండి, కూర అనేది మనకి రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, లేదు మాకు ఇలాగే బాగుంటుందంటే అలా తినేయచ్చు. నేనైతే కొన్ని నీళ్ళు యాడితే యాడ్ చేస్తానండి, అది ఎన్నో కాదు, మనం మూత పెట్టుకోవచ్చు, విజిల్ ఏమీ వెయ్యాలని అవసరం లేదు. మనం ఆలు కూడా చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఆలు మటర్ అనేది త్వరగా అయిపోతుంది. ఎప్పుడూ కూడా మనకి ఎక్కువ టైం అనేది పట్టదండి. ఆల్మోస్ట్ అయిపోయింది, ఎందుకంటే ఫ్రెష్ బఠానీలు, పల్చగా కోసిన ఆలు, ఉల్లిపాయ కూడా ఎక్కువ ఏమీ టైం పట్టదు కాబట్టి మనం త్వరగానే అయిపోద్దండి. చూస్తారు కదండి, మనకి కూర అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారా, కూర ఎక్కువగా వాటర్ వేయకుండా ఇలా గ్రేవీగా గుజ్జుగా భలే ఉంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. Like and share, subscribe friend. Thank you.